సార్, తెలంగాణలో ఈ బ్యాంబూ ఉత్పత్తికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి? పండిస్తే రైతుకు ఎలాంటి బెనిఫిట్ వస్తుంది? మీరు అన్నారు ఇందాక 30 రూపాయలు, 750 రూపాయలు ఉంటే మార్కెట్లో అతను 30 రూపాయలు, 70 రూపాయలు అమ్ముకునే దుస్థితి ఉంది అన్నారు. అంటే ఎలాంటి సవాళ్లను ఎదుర్కొంటున్నారు రైతు?
ఒకటండి, వెదురు మీద ఇప్పుడిప్పుడే కొద్దిగా చలనం వస్తుంది, జనాలు టాక్ వినబడుతుంది, మీరు కూడా నోటీస్ చేసి ఉంటారు. ఇది ఒక 6-7 సంవత్సరాల క్రితం కూడా కొంత గవర్నమెంట్ ముఖ్యంగా హరితహారంలో భాగంగా మేము కూడా వెదురు పెడతాము ఒక 2 లక్షల ఎకరాలని ప్రియాంక వర్గీస్ గారు అరణవు. దాని తర్వాత వాళ్ళు టిష్యూ కల్చర్ వెదురు రకాలు ముఖ్యంగా బల్కోవా, బ్యాంబుజా బల్కోవా అనే ఒక రకం హోసూరు నుంచి తెప్పించి చాలా దగ్గర ఇచ్చింది. కానీ అప్పటికి అవేర్నెస్ పెద్దగా లేదు కాబట్టి చాలా మంది పెట్టుకోలేదు. అక్కడక్కడ కుప్పలు కుప్పలు అసలు తెప్పించిన మొక్కలు ఎండిపోవడం ఇది కూడా చూసినాం మనం. అయితే అక్కడ ఇక్కడ కొద్ది మంది పెట్టుకున్నారు, వాళ్ళే ఇప్పుడు రెడీ ఉన్నాయి హార్వెస్ట్ కావడానికి. అయితే ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు దాని ప్రత్యేకత ఏమో తెలియదు, తర్వాత వీళ్ళు ఎక్కడ అమ్ముకోవాలనో వాళ్ళకు తెలియదు. ఇవన్నిటి వల్ల ఏంటంటే పెట్టుకొని నిరుత్సాహానికి గురైన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఫర్ ఇన్స్టెన్స్ వరంగల్ ఏరియాలో బాబురావు అని ఒకతను, శ్రీకాంత్ అని ఒకతను, వీళ్ళిద్దరు పెట్టి, శ్రీకాంత్ అని తనకు తెలియదు, ఇది ప్రత్యేకత ఏం తెలియదు, అది మెచ్యూర్ అయింది, అమ్ముకున్నాడు, వెదురు మేదర వాళ్ళకి అమ్ముకున్నాడు 30 రూపాయలకు ఒక బోర్డు చొప్పున. నేను దాని గురించి ఎక్కడో రాయడం, అది వరంగల్ నేచురల్ ఫార్మర్స్ గ్రూప్ లో తను చూడడం, అది చూసిన తర్వాత నాతో కాంటాక్ట్ చేస్తూ మాట్లాడుతున్న క్రమంలో బల్కోవా బాగానే వచ్చిందని నేను నిర్ధారణకు వచ్చిన. అంతకుముందు టాక్ ఏంటంటే టిష్యూ కల్చర్ బల్కోవా అంతకుముందు తీసుకొచ్చిన మొక్కలన్నీ పూతకు వచ్చినాయి. వెదురులో ఒకసారి పూసిందంటే చచ్చిపోతుంది, ఒకటేసారి దాని లైఫ్ టైంలో పూస్తుంది, పూసిందంటే చచ్చిపోతుంది. సో దాంతో పెడదామనుకున్న వాళ్ళు పెట్టిన వాళ్ళు చాలా ఒక రకమైన జోల్ట్ లాగా వాళ్ళకి, అరే ఇదేంటి అని ఒక అనుమానంతో మళ్ళీ బ్యాంబూ మీద టాక్ అనేది వినవలేదు. అయితే నేను ఎప్పుడైతే వీళ్ళు ఈయన పెట్టిండు హార్వెస్ట్ కూడా చేసిండు అన్న తర్వాత మొక్కలు ఎక్కడ తెప్పించినావు అంటే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిండు అన్నారు. హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఇచ్చిండ్రు అనేది నాకు తెలుసు, ఇచ్చినప్పుడు చాలా మందికి ఇచ్చింది కదా. అయితే వాళ్ళ లిస్ట్ కూడా తెలుసుకో, ఇంకెవరెవరి దగ్గర వస్తున్నది అనేది తెలుసుకుంటామంటే ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ గండ్ర వెంకటరమణారెడ్డి అని భూపాలపల్లి ఎమ్మెల్యే ఉండే, ఆయన కూడా చాలా ఎకరాలు పెట్టిందని తెలుసు. వీలైతే పోయి రమ్మని అన్న వాళ్ళ తోట కూడా పోయి రాలేదు. బట్ ఈ మీన్ వైల్ బాబురావు అని ఒక ఫార్మర్, మన కొండ సురేఖ వాళ్ళ కొండ మురళి వాళ్ళ తన భర్త వాళ్ళ పక్క ఊరు ఆడబెట్టిండు ఆయన బాబురావు అని ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాడు యాక్చువల్గా.
దాదాపుగా అయిపోయి ఉంటుంది అనుకుంటా. అయితే ఆయన చాలా ప్రయత్నం చేశాడు. చేస్తే అయితే ఆయన చేస్తుంటే ఆయన కొరకు హెల్ప్ చేద్దామని చెప్పి లోకల్ హార్టికల్చర్ ఆఫీసర్ దాదాపుగా 100-150 కాల్స్ చేసినట్ట ఎక్కడ కూడా ఆయనకు లీడ్స్ దొరకలే, ఎక్కడ అమ్మాలి ఎక్కడ అమ్మాలి అంటే. అయితే తనన్నట దీన్ని నీకు అమ్మి పెట్టలేకపోతే మేము ప్రమోట్ చేయడం ఏం లాభం, ఇది అమ్మిన రోజే నేను దీన్ని ప్రమోట్ చేస్తా దీనని. అంటే హార్టికల్చర్ ఆఫీసర్ ఇట్లా అంటాడు. దీంతో నేషన్ వైడ్ బ్యాంబూ టాక్ అనేది పెద్ద ఎత్తున రివైవ్ అయిన సందర్భంలో అంటే ఏంటంటే వాళ్ళకి తెలియదు దీన్ని ఎక్కడ అమ్మాలి, ఎండ్ యూజర్స్ ఎవరు, ఇది అనేది ఆ ఈకో సిస్టమ్ అనేది అది ఇంకా మనకు మన దగ్గర ఫామ్ కాలేదు. పక్క మహారాష్ట్రలో పెద్ద ఎత్తున పుంజుకున్నది. ఆడ నితిన్ గడ్కరీ బ్యాంబూ గురించి మాట్లాడుతున్నారు. అంతకుముందు సురేష్ ప్రభు ఎన్విరాన్మెంట్ మినిస్టర్ ఉన్న అతను ఎవరైతే బ్యాంబూ పెద్ద ఎత్తున ఊతం ఇచ్చిండు. షిండే మొన్నటి వరకు ముఖ్యమంత్రి ఉన్న షిండే కావచ్చు, ఫడ్నవీస్ కావచ్చు, వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఆ గవర్నమెంట్ గేరప్ అయింది. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అయితే పెద్ద ఎత్తున బ్యాంబూ కనుక పెడితే దీన్ని ఎక్కడ అమ్మాలి, మనం ఏంటంటే తట్టలు గుట్టలు వెదురు అల్లికలు ఉంటుంటే వాటి చేస్తే, లేకపోతే ఆర్టిజనల్ గూడ్స్ చేసినా కూడా ఎంత వాడకం అవుతుంది, తక్కువ కాబట్టి దీనికి పెద్ద ఎత్తున వాడకం మనం ఇది చేయాలంటే కొంత కన్స్ట్రక్షన్ సెక్టర్ అంటే ఇది లో వాల్యూ కన్స్ట్రక్షన్ మెటీరియల్ అనే పర్సెప్షన్ జనాల్లో ఉన్నది కాబట్టి అదంత ఈజీ కాదు. అయితే ట్రీటెడ్ బ్యాంబూ ఏదైతే ఉన్నదో మీకు 50 సంవత్సరాలు ఈజీగా వస్తుంది. దాంట్లో క్వాలిటీ బ్యాంబూతోని కనుక మనం కట్టగలిగితే, కట్టాలంటే నీకు ఈ ఆర్టిజనల్ స్కిల్స్ ఉన్న వాళ్ళు ఉండాలి. వాళ్ళు కావాలంటే ఏంటంటే ఫస్ట్ జనాలు దీన్ని వాడుకోవడానికి సిద్ధంగా ఉంటేనే ఆ స్కిల్స్ నేర్చుకుంటారు. అయితే ఇది గుడ్డు ముందా లేకపోతే ఇది ముందా అనే దాంట్లో సో ఈకో సిస్టమ్ అంతా మనకు ఫామ్ కావాలంటే ఏంటంటే దీనికి ఊతం రావాలంటే ఎక్కడో దగ్గర గవర్నమెంట్ చాలా విగరస్గా ముందరికి వచ్చి సపోర్ట్ చేయాలి. ఈ డిఫరెంట్ కాంపోనెంట్స్ ఇంటిగ్రేట్ చేసినప్పుడే దీనికి ఉన్న లార్జర్ పాసిబిలిటీస్ అనేవి బయటపడతాయి. ఫర్ ఇన్స్టెన్స్ ఫర్నిచర్, అద్భుతమైన ఫర్నిచర్ చేయవచ్చు మనం. అంటే ఇవాళ మనం మొక్క పెడితే 5 సంవత్సరాల తర్వాత క్వాలిటీ పోల్స్ మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. చేసిన వాటి ద్వారా మనం ఇల్లు కట్టవచ్చు, మనం ఫర్నిచర్ చేయవచ్చు. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున దరిద్రం పెట్టినట్టు వేరే దేశాల నుంచి, ముఖ్యంగా మీరు middle class, upper middle class ఇళ్లలో పోండి, ఎక్కడ పోయినా చైనా నుంచి వచ్చే ఫర్నిచర్. ఇంత రెన్యూవబుల్ మెటీరియల్, లోకల్ ఎంప్లాయ్మెంట్ పెంచుతుంది, కార్బన్ సీక్వెస్ట్రేషన్ పెద్ద ఎత్తున జరుగుతుంది, లీఫ్ ఫాల్ ద్వారా ఆర్గానిక్ మ్యాటర్ భూమికి యాడ్ అవుతుంది. ఇన్ని సుగుణాలు ఉన్న బ్యాంబూను మనం ప్రమోట్ చేయాలంటే ఏంటంటే అది ఒక్క బ్యాంబూ పెట్టుకోవాలంటే సరిపోదు, దానికి అసోసియేటెడ్ కాంపోనెంట్స్ ఏవైతున్నాయో ఇవన్నీ దగ్గర తీసుకురావాలి. సో దాంట్లో భాగంగానే మేము ఈ నాలెడ్జ్ ఈకో సిస్టమ్ అనేది లేదు అనే దృష్టితోనే 4-5 సంవత్సరాల క్రితం నేను బ్యాంబూ ఎట్ తెలంగాణ అనే గ్రూప్ క్రియేట్ చేసి దాదాపు 300 మంది ఉన్నారు. దాంట్లో ఫారెస్టర్స్ ఉన్నారు, ప్లాంటర్స్ ఉన్నారు, ఆర్కిటెక్ట్స్ ఉన్నారు, ఫర్నిచర్ చేసేటోళ్ళు ఉన్నారు. నిన్ననే నేను లాతూర్ నుంచి వచ్చిన. అయితే మహారాష్ట్రలో రైతుల ద్వారా పెద్ద ఎత్తున పెట్టేయాలని అనుకున్న తర్వాత ముఖ్యంగా ఆడ పాషా పటేల్ అనే వ్యక్తి దీని మార్కెట్ కావాలంటే ఏంటంటే మార్కెట్ లేకుంటే రైతులు ముందరకు రారు. ఎట్లా ఎట్లా అన్న దాంట్లో ఎప్పుడైతే ఢిల్లీ, హర్యానా చుట్టుపక్కల పంజాబ్ పంటలు గాలబెడుతున్నారు, ఢిల్లీ పొల్యూషన్ అవుతున్న సందర్భంలో ఈ బయో వేస్ట్ ఏదైతున్నదో అది వాడుకోవాలి. రైతులకు అది హార్వెస్ట్ చేస్తే ఆ ఖర్చులు రావాలి, దాంట్లో కొంచెం లాభం కూడా వస్తే అది అయితే దాంతో పొల్యూషన్ కంట్రోల్ చేస్తుంటే పవర్ మినిస్ట్రీ వారు ఫైనల్ గా ఈ బయో వేస్ట్ అంతా కూడా వాళ్ళు కోల్కు బదులుగా వాళ్ళు ఫీడ్ స్టాక్ గా వాడడానికి నిర్ణయం చేశారు. అరే అయినప్పుడు మనం బ్యాంబూ కూడా పెడితే బాగుంటది కదా అని చెప్పి తను ప్రయత్నం చేస్తే ఇది బయో యూస్ఫుల్ మెటీరియల్ కదా, మేము బయో వేస్ట్ ను అవాయిడ్ చేసి దాన్ని బర్న్ చేయడం అనేది అవాయిడ్ చేసి పొల్యూషన్ కంట్రోల్ చేద్దాం అది ఇది అనుకుంటాను. అంటే ఏ పొల్యూషన్ గురించి మాట్లాడుతున్నారంటే అదేదో ఢిల్లీ సమస్య అయినట్టు పొల్యూషన్ దేశవ్యాప్తంగా ఉన్నది. ఆ పొల్యూషన్ తగ్గియడంలో బ్యాంబూను మించిన మొక్క లేదు. వైట్ కార్బన్ అనేది నీకు కార్బన్ డైఆక్సైడ్ అది అబ్జార్బ్ చేసి సీక్వెస్టర్ చేస్తుంది. దాని తర్వాత వాల్యుబుల్ బయో మెటీరియల్ ఇస్తుంది. అది మీరు అన్ని రకాలుగా వాడుకోవచ్చు. Not only as మిగతా వాటిని ఫీడ్ స్టాక్ ఇన్ పవర్ ఇండస్ట్రీలో కూడా వాడుకోవచ్చు. అంటే వాళ్ళు ససేమిరా అంటే తను అమిత్ షాని కలిసి అమిత్ షా ద్వారా మళ్ళీ ఒక 5-6 కేంద్ర మంత్రులను ఒప్పించి ఎన్టీపీసీ వాళ్ళతో మాట్లాడి NTPC CMD chief managing director మాట్లాడి కన్విన్స్ చేసి ఇప్పుడు 5 నుంచి 7% ఫీడ్ స్టాక్ గా బయోమెటీరియల్ వాడాలి, దాంట్లో బ్యాంబూ కూడా వాడొచ్చు అని ఎప్పుడైతే అన్నారో అప్పుడు లక్షల ఎకరాలు కోట్ల ఎకరాలు పెట్టుకున్నా కూడా మార్కెట్ ఉంటుందనే నిర్ధారణ వచ్చింది. దాంతో కొంత ఊతం ఇదైంది. అయితే మనం చూడవలసింది ఏంటంటే ఒకటి ఇంతకుముందు మనకి ఇప్పుడు కాన్ఫరెన్స్ జరుగుతున్న దాంట్లో ట్రాన్స్పోర్ట్ కాస్ట్ పవర్ ఫ్యాక్టరీలో దూరంగా కనుక బ్యాంబూ కనుక పెట్టేది ఉంటే ట్రాన్స్పోర్ట్లోనే మనకు చాలా ఖర్చు అయింది. పవర్ ఫ్యాక్టరీ దగ్గర దగ్గర ఉన్న దగ్గర మనం పవర్ ఉత్పత్తి చేసి దగ్గర దగ్గర ఉన్న వాళ్ళకి అది కొద్దిగా ఈజీ అయింది. కాబట్టి మనం ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాలి. మనకు ఇప్పుడు ఏంటంటే అది బ్యాంబూ మనం బల్క్ గా కనుక లారీలలో వేసుకోకపోతే సగం దాకా గాలే కాబట్టి దాన్ని ముక్కలు చేసి తీసుకుపోవడం అయినా కూడా కొంత ఇది అవుతుంది. కాబట్టి దాన్ని పెల్లెట్ ఫస్ట్ పౌడర్ చేసి దాంట్లో అడ్హెసివ్ చేసి మళ్ళీ దాన్ని పెల్లెట్స్ గా మార్చి పెల్లెట్స్ గా మరి దాంట్లో మనం ఎంత పవర్ పెడుతున్నాము, ఎంత మన క్యాలిఫిక్ వాల్యూ ఎంత అవుట్పుట్ వస్తుంది, ఫైనల్ గా వాళ్ళు ఇచ్చే ప్రైస్ మనకు సరిపోతుందా, ఇవన్నీ లెక్కలు కనుక తీసుకుంటే తప్ప మనకు క్లారిటీ ఇంకా రాదు. కానీ ఇన్ జనరల్ పవర్ దాంట్లో ఫీడ్ స్టాక్ గా, పవర్ ఉత్పత్తిలో ఫీడ్ స్టాక్ గా కోల్ బేస్ ఇండస్ట్రీస్ లో వాడొచ్చు అనేది ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. కాబట్టి మళ్ళీ చర్చ ఒకసారి పెద్ద ఎత్తున వస్తుంది. మనం దృష్టి పెట్టలేదు దీనితో పాటు ఇది లోయర్ ఎండ్ యూజ్, దీనితో పాటు what other applications does bamboo have. Textiles లో ఉన్నది ఇప్పుడు బ్యాంబూ టవల్స్ వస్తాయి, టెక్స్టైల్ బట్టలు వస్తాయి, పల్ప్ గా కనుక మనం కన్వర్ట్ చేస్తే పేపర్ చేసుకోవచ్చు.
మనం ఫర్నిచర్ వాడుకోవచ్చు, కన్స్ట్రక్షన్ వాడుకోవచ్చు. అంటే ఇవన్నీ కావాలంటే ఏంటంటే దీని అసోసియేటెడ్ నాలెడ్జ్ ఈకో సిస్టమ్ ఏదైతే ఉన్నదో అది ప్లేస్ లో ఉండాలి. కాబట్టి వేరియస్ పార్టీస్, వేరియస్ కాంపోనెంట్స్, అంటే ఈచ్ నాలెడ్జ్ ఇచ్చే కాంపోనెంట్ ఆఫ్ నాలెడ్జ్ అనేది ఏదైతే ఇవన్నిటి ఇంటిగ్రేట్ చేయగలగడం అనేది అది గవర్నమెంట్ దృష్టి. అది కనుక అయ్యేది ఉంటే మాత్రం బ్యాంబూకు చాలా పెద్ద ఎత్తున. అసలు you be surprise, bamboo చైనాలో 1,25,00,000 ఎకరాల ప్లాంటేషన్స్ ఉన్నాయి. ఈ ప్లాంటేషన్ మూడో వంతు తిండిగానే వాడతారు వాళ్ళు. లేత బ్యాంబూ షూట్స్ ఏవైతున్నాయో వాళ్ళు తీసి తిండిగా వాడతారు, వాళ్ళు పికిల్ పెట్టుకుంటారు, సలాడ్స్ వాడుకుంటారు, కూరకు వాడుకుంటారు, వరుగులు చేసుకొని కష్టకాలంలో తింటారు. ఇన్ని యూజెస్ ఉన్న బ్యాంబూ ఇప్పుడు బ్యాంబూ ఎక్స్పెరిమెంటల్ ఫామ్ ఉగ్గల్లో పెట్టిన దాంట్లో కూడా లేత షూట్స్ అన్ని అడవి పందులు తినిపోతాయి. సో కాబట్టి ఇంకా అది బ్యాంబూ ఫుడ్ అనే దానికి కూడా అద్భుతమైన పొటెన్షియల్. సెలేనియం రిచ్ మన దగ్గర ఆర్థరైటిస్ లేకపోతే ఆర్థోపరాసిస్ అని వస్తుంది, చాలా వీక్ బోన్ అండ్ స్ట్రక్చర్ వల్ల ఉత్తుతోనే ఫ్రాక్చర్ అయింది. ఇప్పుడు దాంట్లో సెలేనియం రిచ్నెస్ అని ఉండడం వల్ల మనకి 80-90 ఏళ్ళ వాళ్ళు కూడా బోన్ చాలా గట్టిగా ఉండి, ఇప్పుడు నార్త్ ఈస్ట్ లో 80 ఏళ్ళ ముసలి కూడా కోతులు వాళ్ళు తింటారట. వాటితో పాటు ఉరికి కోతులు వేటాడతారంటే వాళ్ళ కాళ్ళు ఎంత గట్టిగా ఉన్నాయో చూడండి. సో
అంటే ఏం తింటారు సార్ వాళ్ళు బ్యాంబూకి సంబంధించి?
బ్యాంబూ, లేత బ్యాంబూ షూట్స్, లేత బ్యాంబూ షూట్స్ అది ఇంకా గట్టి పడక ముందు అది హార్వెస్ట్ చేసుకొని తింటారు.
అచ్చా,
సో మీరు బ్యాంబూ
అంటే చెరుకు గడలా తినేస్తారా?
కూర వండుకుంటారు, సలాడ్స్ చేసుకుంటారు, స్టీమ్ చేస్తారు. సో మీరు బ్యాంబూ రెసిపీస్ అని కొట్టి చూడండి ఎన్ని వస్తాయో. అంటే ఈ అవగాహనను మనం ప్రజలలో పెంచాలి పెద్దలు, విన్నారా? సో కాబట్టి ఇదంతా కూడా education, education, education is the key. రెండు ఉత్తర చదువుతూ వచ్చేది కాదు అది, అంటే ఆచరణకుతోని లింక్ పైన ఎడ్యుకేషన్, ప్రాక్టీస్ బేస్డ్ ఎడ్యుకేషన్ లేకపోతే ఉత్తర చదువుతే ఇదేదో అవునంటే అంటే చేసేటోడు ఎవరు? చేద్దాం అనుకుంటూ ఆ నాలెడ్జ్ లేదు. సో కాబట్టి వీళ్ళు చాలా ఈ గ్యాప్ మనం కనుక పూరించి రైతుల్లో అవగాహన పెద్ద ఎత్తున కనుక పెంపొందించి ప్యారలల్ గా బ్యాంబూ ఉత్పత్తులను మనం వాడుకోవాలి. గ్లోబల్ వార్మింగ్, కార్బన్ అక్యుములేషన్ ఇదంతా కూడా పెద్ద ఎత్తున మానవాళికి ముందున్న పెద్ద ఎత్తున పెను సవాల్ అనేది కనుక మనం తీసుకొచ్చి దానికి సొల్యూషన్స్ లో భాగంగా ప్రత్యామ్నాయంలో భాగంగా ఎక్కడ వీలైతే సస్టైనబిలిటీ మెటీరియల్స్ వాడాలి. దాంట్లో బ్యాంబూ ప్రకృతి ఇచ్చిన మాకు గొప్ప వరం కానీ ప్రజలకు కనుక ఎడ్యుకేట్ చేసుకోగలిగితే స్లోగా బ్యాంబూ బేస్డ్ మనం వస్తువులు
మీరేం వర్క్ చేస్తున్నారు సార్ బ్యాంబూకి సంబంధించి? మీ వర్క్ ఏంటి బ్యాంబూకి సంబంధించి?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను 6 సంవత్సరాలప్పుడు నాకు బ్యాంబూ మీద ప్రేమ పుట్టింది. అప్పటి నుంచి నేను దాన్ని స్టడీ చేస్తూనే ఉన్నా. నేను 10వ తరగతి ఉన్నప్పుడు డెండ్రోకాల్మస్ స్ట్రిక్టస్ అని సాధనం అంటారు, అదొక 20 మొక్కలు తీసుకొచ్చి పెట్టిన మూడు దిక్కుల. So that was big education for me. అక్కడి నుంచి నేను బ్యాంబూస్ ముళ్ళం అంటారు, అది పెట్టిన. ఇదంతా ఎత్తుకపోతాను ముళ్ళు కట్టలకు దొడ్డు కాగానే ఎట్లా ఎట్లా అంటే, సార్ అది పెడితే బాగా ముళ్ళు ఉంటుంది, మామూలు అది హార్వెస్ట్ చేయరాదు, దానికి ప్రత్యేకంగా హత్యారాలు కావాలి, ప్రత్యేకంగా మనుషులు అంటే ఈ దొంగలకు అదే మందు అది అని చెప్పి తీసుకొచ్చి పెడితే దాంతో సమస్య ఏంటంటే నువ్వు ఒక్క పొద హార్వెస్ట్ చేయడానికి నాకు 5,000 రూపాయలు అయింది. ఇక దాని నుంచి వచ్చే రాబడి ఏముంటుంది? ఒక పొద హార్వెస్ట్ చేయడానికి 5,000 రూపాయల ఖర్చు అయింది. సో కాబట్టి అసలు అయితే ఈ రెండే కాదు, బ్యాంబూ ఒక భారతదేశంలో దాదాపు 100 స్పీషీస్ ఉన్నాయి, 100 రకాలు. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి తగ్గట్టు స్పీషీస్ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా 1500 రకాలు ఉన్నాయి. దాంట్లో ప్రపంచంలో ఉన్న ఎలీట్ వెరైటీస్, ఇండియాలో ఉన్న ఎలీట్ వెరైటీస్, ఇక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులను చూసి అక్కడ పెట్టి ఏదైతే మన దగ్గర నిలవకోగలుగుతున్నామో వాటిని పెద్ద ఎత్తున ఉత్పత్తి చేసుకుంటే దానితో చేయగలిగిన ఏదైతే ఎండ్ యూజ్ ఏదైతే ఉన్నదో ఆ ఎండ్ యూజ్ పైన మనం దృష్టి పెట్టాలి. సో కాబట్టి నాలెడ్జ్ ఈకో సిస్టమ్, జనాల యాటిట్యూడ్స్ మనం షేప్ అప్ చేయడం. మొన్ననే ట్రిపుల్ IT బాస్లో పోయి వీసీని కలిసి వచ్చింది, సార్ మీరు ఇక్కడ ఇంట్రడక్షన్ టు బ్యాంబూ టెక్నాలజీస్ అని ఒక 2-3 కోర్సులు కనుక పెడితే, ఎందుకంటే టెక్స్టైల్స్ లో వాడొచ్చు, అది వాడొచ్చు అంటే దాని కెమికల్ కాంపోజిషన్ ఏంది, దాని ప్రాసెసింగ్ ఏంది, దానికి సంబంధించిన మెషినరీ ఏంది, సో కాబట్టి ఇవన్నీ తెలియాలి. సో అక్కడ వచ్చిన వాళ్ళంతా రూరల్ బ్యాక్గ్రౌండ్ పిల్లలు. సో వాళ్ళని కనుక మనం ఓరియంట్ చేసి ట్రైన్ చేసుకోగలిగితే స్లోగా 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 బ్యాంబూ బేస్డ్ ఉత్పత్తులు మన మార్కెట్లో తీసుకురావడం, ఎంటర్ప్రీనర్స్ ముందరికి వస్తాయి. సో ఇదంతా కూడా పాలసీ పెద్ద ఎత్తున స్పందించాలి, పాలసీ సర్కిల్స్. ఇంతకుముందు తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నారు బ్యాంబూ మేము పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేస్తామని. యాక్టివ్ గా ఏ విధంగా ఎంకరేజ్ చేస్తారనేది జనాల కాన్ఫిడెన్స్ వచ్చే తీరు మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. సో అది ప్రజలకు ఆఫీసర్లు పట్టుకపోవాలి, లీడర్లు పట్టుకపోవాలి, మీలాంటి వాళ్ళు మీడియాలో ఉన్న వాళ్ళు పట్టుకపోవాలి. ఆ గ్యాప్ ఏదైతున్నదో అది మళ్ళీ పూరిస్తే ఇక్కడ బ్యాంబూ ఖచ్చితంగా స్కోప్ వస్తుంది. సో నేను ఈ క్రమంలో నేను ప్రధానంగా దృష్టి పెట్టేది నాలెడ్జ్ ఈకో సిస్టమ్ మనం బిల్డ్ చేయడం, ఆ నాలెడ్జ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. దాంట్లో భాగంగా నేను ఎప్పటి నుంచో దీని మీద కన్వర్జేషన్స్ చేస్తున్నా. ఎప్పుడైతే నేను చాలా మటుకు మెయిల్స్ మీద చేసేది, ఇప్పుడు ప్రజలలో వాట్సాప్ ఇటువంటి పెద్ద ఎత్తున ఉన్నాయి కాబట్టి WhatsApp based bamboo at Telangana ఒక గ్రూప్ క్రియేట్ చేసి చాలా అర్థవంతమైన చర్చలు నడుస్తుంటాయి, సమాచారం ఏదైతుంటుంది. రేపు ఈ ఇంటర్వ్యూ బయటకు వచ్చినాక ఇంటర్వ్యూ కూడా షేర్ చేస్తున్నట్లు. సో అట్లా సో నేను ఒకటి నాలెడ్జ్ ఈకో సిస్టమ్ ఇచ్చేయడం. ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు మేము 4 ఏళ్ల క్రితం Telangana government Boinapalli Vinod Kumar planning commission deputy chairperson ఏమైతుందో తనను మనం కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం, నీళ్లు కూడా వచ్చినాయి. కానీ నీళ్లను మనం ఒక పద్ధతి ప్రకారం వాడుకోవాలి కదా, ప్రొడక్టివ్ ఉండాలి కదా. అంత వరి పెట్టుకుంటే మూడు ఖరావు, మార్కెట్లో విలువ లేని వస్తువులు తయారు చేస్తుంది. దాని బదులు క్రాప్ డైవర్సిఫికేషన్ సైడ్ దృష్టి పెట్టాలి. దాంట్లో ప్రజలకు నమ్మకం కల్పించాలి, ఫలానా పెడితే లాభం ఉంటుంది, దాని అసోసియేటెడ్ నాలెడ్జ్ అనేది ప్రజలకు తీసుకుపోవాలి అన్న దాంట్లో బ్యాంబూ మీద కూడా దృష్టి పెట్టండి అని చెప్పి అప్పుడు కూడాల్, సింధుదుర్గ్ జిల్లాలో ఉన్న కూడాల్, కొంకన్ రీజన్ ఆఫ్ మహారాష్ట్ర, అక్కడ మంచి వర్క్ జరుగుతుందంటే ఇక్కడ ఒక సెమినార్ తన దృష్టి పట్టుకోవడం, తను కన్విన్స్ కావడం, వాళ్ళు తను ఇన్వైట్ చేయడం, వాళ్ళు సో అట్లా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున ఒక టీం వెళ్ళింది అక్కడ. వెంకటరామరెడ్డి గారు హార్టికల్చర్ మాజీ హార్టికల్చర్ కమిషనర్ వినోద్ కుమార్ గారు, అఖిలేందర్ సింగ్ గారు, ఇప్పుడు నేషనల్ బయోడైవర్సిటీ కమిషన్ చైర్మన్ మన మల్లారెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి, నేను, కృష్ణా కోమల్ని టొరంటో నుంచి వచ్చిన మేమంతా పోయి వచ్చినాం. సో అప్పుడు స్టడీ చేసి వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు ప్రధానంగా డెలోకాలిస్ టాక్సీ అనే ఒక వెరైటీ వాడుతున్నారు. ఎంత అద్భుతమైన వెరైటీ అంటే అది బాగా దొడ్డు ఉండదు, మీడియం సైజు ఇది ఉంటుంది, గట్టి బొంగు, గట్టి బొంగు స్ట్రైట్ వస్తుంది, ఫోలియేజ్ ఎక్కువ ఉండదు, బొంగుకు బొంగు మధ్యన గ్యాప్ ఉంటుంది కాబట్టి హార్వెస్టింగ్ కూడా చాలా ఈజీ. అది చూసినట్టు వాళ్ళు ప్రధానంగా అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ కానీ, తడకలు కట్టడానికి కానీ, ఫెన్సింగ్ కానీ వాడతారు. ఈ మధ్యన అద్భుతమైన ఫర్నిచర్ చేస్తున్నారు. ఆయన దగ్గర ఒక 100 మంది ఫర్నిచర్ చేసేవాళ్ళు, ఆర్టిషనల్ గూడ్స్ చేసేవాళ్ళు 100 మంది బ్యాంబూ మీద వర్క్ చేస్తున్నారు, సంజీవ్ కార్పే. సో మొన్న పోయినా, నిన్న మొన్న వాళ్ళతోనే ఉన్నా నేను మహారాష్ట్రలో లాతూర్లో పాషా పటేల్, సంజీవ్ కార్పే కలిసి పనిచేస్తున్నారు. అక్కడ పాషా పటేల్ స్కిల్ యూనివర్సిటీ అని వాళ్ళు ప్రత్యేకంగా బ్యాంబూ మీద దృష్టి పెడుతున్నారు, బ్యాంబూ బేస్డ్ ఉత్పత్తులు కానీ ఇవి కానీ. సో ఇప్పుడు ఈ ఎన్టీపీసీ మిగతా వాళ్ళంతా కూడా దీన్ని ఫీడ్ స్టాక్ వాడడానికి కావాల్సిన పర్మిషన్ తీసుకురావడంలో పాషా పటేల్ ప్రత్యేకమైన కృషి చేసి, దానికంటే ముందు bamboo forest produce, forest tree అనే దానికి ఉండే వరకు బ్యాంబూ పెట్టుకోవడానికి, పెట్టింది కొట్టుకోవడానికి, కొట్టింది ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి ఏదో 1 2 4 మొక్కలంటే వేరు, కానీ బల్క్లో చేయాలంటే పర్మిషన్ లేదు కాబట్టి బ్యాంబూ ఫారెస్ట్ వరకే పరిమితమైంది. 2016-17లో బ్యాంబూ ఫారెస్ట్ ట్రీ కాదు, ఇది గడ్డి జాతి అని ఎప్పుడైతే రీక్లాసిఫై చేసిందో అప్పటి నుంచి ఊపందుకున్నది. అప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో కావాల్సినంత సిబ్బంది లేదు కాబట్టి ప్రమోట్ చేయడానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫర్ చేసిండ్రు. అగ్రికల్చర్ వాళ్ళకి దీని మీద సరైన అవగాహన ఉండవలసినంత లేదు కాబట్టి కొంచెం స్లో అయింది. ఇప్పుడు మెల్లమెల్లగా పికప్ అవుతుంది. చైనా ఎక్కడో ఉన్నది, వియత్నాం ఎక్కడో ఉన్నది, కొలంబియా ఎక్కడో ఉన్నది. భారతదేశం చాలా పెద్ద ఎత్తున ఈ బ్యాంబూ సహజ సిద్ధంగా పెరిగిన ఇది చైనా ఉన్న భారతదేశం దాదాపు Almost equal proportion bamboo spread, natural bamboo spread అటువంటి ఉండే.
ఇప్పుడు మనకు నల్లమల మొత్తం బ్యాంబూనే ఉంటుంది కదా సార్?
అయితే ఇది ఏంటంటే వీళ్ళు ఇప్పుడు వైల్డ్ లో ఉండడం వేరు, మనం కల్టివేట్ చేసుకున్నప్పుడు ఏంటంటే పొదలు సైంటిఫిక్ గా మెయింటైన్ చేసుడు, దాని ప్రొడక్టివిటీ పెరుగుతుంది. ఇవన్నిటి వల్ల ఏంటంటే దాని యొక్క కమర్షియల్ క్రాప్ కూడా చేసుకోగలిగితే బ్యాంబూ అద్భుతమైన ఇది ఉంటుంది. దాంతో పాటు ట్రెడిషనల్ గా కమ్యూనిటీస్ ఏ విధంగా వాడిండ్రు బ్యాంబూ, ఇప్పుడు ఇన్ని రకాలలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క తీరుగా వాడేది. ఇప్పుడు అక్కడ ఏ విధంగా వాడేదో మనకు తెలియదు, ఇక్కడ ఏ విధంగా వాడేదో వాళ్ళకి తెలియదు. ఇది కనుక మనం ఒక కాంపెండియం ఆఫ్ బ్యాంబూ యూజ్ అనేది కనుక చేసుకోగలిగితే రేపు అరే ఇట్లా కూడా వాడొచ్చా మనం, why not అని చెప్పి వాడుతుంది. సో అట్లా పెద్ద ప్రపంచం ముందున్నది bamboo.
Thank you sir.